తిరుమలలో శ్రీవారి ప్రసాదమైన లడ్డూ కొనుగోలుపై రేషన్ విధానాన్ని ttd అమల్లోకి తీసుకురావడంపై తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. ప్రస్తుతం దేశంలో ప్రభుత్వ పథకాలు గాని, బ్యాంక్ అకౌంట్లకు గాని, ఆఖరికి సిమ్ కార్డ్ కొనాలన్నా గానీ ఆధార్ లింక్ తప్పనిసరి. దేశంలో ప్రతి పౌరుడికి ఆధార్ అనేది ప్రథమ గుర్తింపుగా మారింది. దీంతో అప్పుడే పుట్టిన పిల్లల నుంచి వృద్ధుల వరకు ఇది తప్పనిసరి అయిపోయింది. ప్రతిదానికి ఆధార్ లింక్ లేనిదే పని జరగని పరిస్థితి. చివరకు తిరుమల తిరుపతిలో లడ్డూ కొనాలన్నా కూడా ఆధార్ చూపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అవును, మీరు విన్నది నిజమే. ప్రభుత్వ పథకాలే కాకుండా తిరుమల తిరుపతిలో కూడా ఆధార్ కార్డుకు లడ్డూకు ttd అధికారులు లింకు పెట్టారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు లడ్డూ కావాలంటే ఆధార్ తప్పనిసరి చేశారు. భక్తుడికి ఒక లడ్డూతో పాటు ఆధార్ కార్డు ఉంటే అదనంగా మరో లడ్డూ ఇస్తున్నారు. మొత్తం మీద దర్శనం టికెట్పై ఒక లడ్డు, ఆధార్ కార్డుపై మరో లడ్డూను ttd అధికారులు అందిస్తున్నారు. ఈ నిర్ణయంతో భక్తులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు.
భక్తులు ఎన్ని లడ్లు కోరినా అన్ని లడ్లు వాళ్ళకి అందించాలని కోరుతున్నాం. ఆ భక్తులకి ఇస్తాము, బయట ఉన్న వాళ్ళకి నువ్వు దర్శనం గ్యారంటీ చేస్తావా? చాలామంది అత్యవసరంగా వస్తారు. నా మనసులో చేసుకొని అక్కడ ఆ మండపం దగ్గర టెంకాయ కొట్టుకొని ప్రార్థించుకొని పోయేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నేను ఒకటి ఇస్తాను, రెండు ఇస్తానని చెప్పడం సరైన పద్ధతి కాదు. అదేమన్నంటే బయట వ్యక్తులు వచ్చేసి మొత్తం ఈరోజు దందా స్టార్ట్ అవుతూ ఉంది, వీళ్ళు నకిలీ వాళ్ళు వచ్చేసి తీసుకున్నారని చెప్తున్నారు. మీరు అట్టయితే మీకున్న సెక్యూరిటీ అవన్నీ రద్దు చేసేయండి. విజిలెన్స్ విభాగాన్ని పూర్తిగా రద్దు చేసేయండి.